ప్రేమకు పట్టాభిషేకం part eighteen చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, దాని కంటిన్యూషన్ అండి ఇది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వింటుంటే వినాలనిపిస్తుంది. ఒక మంచి ప్రేమ కథ. ఓకే, స్టోరీలోకి వెళ్ళిపోదాం రండి. తెల్లారి బద్ధకంగా నిద్రలేచాడు తనయ్. బ్రష్ చేసి కాసేపు వాకింగ్ చేసి అప్పుడు పాలు తాగి కాసేపు పేపర్ చదువుతూ కూర్చుంటాడు. పేపర్ చదివిన తర్వాత స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ తిని బిజినెస్ వ్యాపారాలపై బయటకు వెళ్ళడానికి సిద్ధమవుతాడు. ఈ విధంగా ఉంటుంది ప్రతిరోజు అతడి దినచర్య. నీరజాకి మాత్రం సంక్రాంతి సెలవులు ఇవ్వడం చేత కాలేజీ లేకపోవడం వల్ల పొద్దెక్కిన సమయం తొమ్మిది గంటలు అవుతున్నా నిద్ర నుండి లేవకుండా ఇంకా మొద్దు నిద్రపోతూనే ఉంది. ఒసే నీరజ, ఎంతసేపు ఆ మొద్దు నిద్ర? లేచి తొందరగా స్నానం చేసి రెడీ అవ్వు, విష్ణాలయానికి వెళ్ళాలి. అసలే ధనుర్మాసం రోజులు, గుడి దగ్గర పొద్దెక్కి కొద్దీ జనాలు పోగు పడతారు, తొందరగా వెళ్ళి రావాలి, నాకు తోడుగా నువ్వురా, లేవవే నీరజ అంటూ బామ్మ ఆమెని తట్టి లేపుతుంటే, ఉండవే బామ్మ, కాసేపు పడుకోనియ్యవే, సెలవు రోజుల్లో కూడా పడుకోనియ్యవు, నీ చాదస్తం మరీ ఎక్కువైంది అంటూ మళ్ళీ దుప్పటి ముసు ముసుగు తన్ని పడుకోబోతుంటే, పెళ్లి కావాల్సిన ఆడపిల్లవు, రేపే పెళ్ళయ్యాక ఇంత పొద్దెక్కి లేస్తే అత్తారింట్లో ఊరుకోరు, ఇటువంటి అలవాటు తగ్గించుకుంటే మంచిది అంటూ బామ్మ సునుగుడు మొదలు పెట్టేసింది. ఆమె సునుగుడితో నిద్ర రాక వెంటనే లేచి కూర్చుంది నీరజ. ఓయ్ బామ్మ, తాతయ్య నీతో ఎలా వేగాడే బాబు, అందుకే తొందరగా బకెట్ తన్నేసి వెళ్ళిపోయి ఉంటాడు అంటూ పరిహాసమాడుతూ బామ్మని వేలాకోలమాడింది నీరజ. వేలాకోలాలు తర్వాత ఆడుదుము గాని ముందు వెళ్ళి రెడీ అయ్యిరా అని మనవరాల్ని ముందుకు తోసింది. గబగబా బ్రష్ చేసి వెంటనే తలస్నానం కూడా చేసి వైట్ చుడిదార్ వేసుకొని జుట్టు లూజ్గా వదిలేసింది. అప్పటికే సిద్ధంగా ఉన్న బామ్మ, గుడికి వెళ్తున్నాంగా, పాలు తాగేసిరా, టిఫిన్ వచ్చాక తిందువు గాని అంటూ తొందర పెట్టింది. బామ్మ కంగారుకి అడ్డుకట్ట వేయలేము, చిన్నతనం నుండి చూస్తున్నాము ఆమెని, ఎప్పటికీ మారదు కదా ఈ బామ్మ అనుకుంటూనే నీరసంగా ఉన్నా వెళ్ళక తప్పదు కదా, అమ్మకేమో ఇంట్లో పనులు ఉంటాయి అని మనసులో అనుకుంటూ పాలు తాగేసి బామ్మ కూడా గుడికి ప్రయాణం అయింది. వాళ్ళిద్దరూ వెళ్తుంటే దారి పొడుగునా పలకరింపులే. బామ్మగారు ఆగి సమాధానం చెప్పి మరీ మళ్ళీ బయలుదేరడం. అనుకున్న సమయం కంటే గంట లేట్ అయ్యట్టు ఉంది అని మనసులో తిట్టుకుంటుంది నీరజ. గుడికి వెళ్లే దారిలో అందరి కళ్ళు నీరజ మీదే ఉన్నాయి. కుందనపు బొమ్మలా ఉన్న ఆమెకి వైట్ చుడిదార్ ఇంకా బాగా నిప్పింది. ఎలాగోలా గంటకి గుడికి చేరుకున్నారు. గుడి దగ్గర షాప్లో కొబ్బరికాయ, అగరవత్తులు, పువ్వులు, అరటి పళ్ళు విష్ణుమూర్తికి ప్రీతి అని తులసిమాల కూడా కొనింది నీరజ. కొనకపోతే బామ్మ ఊరుకోదు కదా, ముందుగానే లిస్ట్ అంతా చెప్పింది. అందుకే నీరజ అవన్నీ తూచా తప్పకుండా పాటిస్తూ కొనింది. గుడి ఆవరణలోకి ప్రవేశించారు ఇద్దరు. ముందుగా గుడి ముందున్న కొలాయి దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని ధ్వజస్తంభం ముందు నుండి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేద్దామని నెమ్మదిగా తిరుగుతున్నారు బామ్మ మనవరాలు. బామ్మ, నువ్వు నెమ్మదిగా నడిచిరా, నేను తొందరగా వెళ్తాను. వెళ్ళి ప్రదక్షిణాలు చేసి గుడి అరుగు మీద కూర్చుంటాను. నీతో నడిస్తే నాకు కాళ్ళ నొప్పులు తథ్యం అంటూ తొందర తొందరగా తిరుగుతూ ఒక మలుపు తిరగగానే ఆరు అడుగుల ఎత్తుతో తెల్లటి మేంచాయితో white pant and maroon colour షర్ట్తో టక్ చేసి హుందాగా ఉన్న పరిచయం లేని వ్యక్తిని చూసుకోకుండా గుద్దేసి తొత్రుపాటుకు లోనై అతనికే చూస్తూ సారీ అండి చూసుకోలేదు అని చెబుతూ ముందుకు కదలబోతుంటే it's okay అండి, చూసుకోకుండా గుద్దుకున్నప్పుడు మీ తప్పేమీ లేనప్పుడు సారీ చెప్పడం అనవసరం, ఇది గుడి కదా, అలాగే ఉంటుందండి. అందులోనూ ఇక్కడ ఎదురు బదురు వచ్చే వాళ్ళు చూసుకోకుండా మలుపు ఉంది, దానివల్ల ఎవరైనా గుద్దుకుంటారు అని చెబుతూ ముందుకు కదిలాడు. అతడు మాట్లాడుతున్నంతసేపు అతడి ముఖం కేసి చూస్తూనే ఉంది. రెప్ప వేయబుద్ధి కావడం లేదు అతడిని చూస్తే. అతడి సంస్కారంతో మరింత ముచ్చట గొలుపుతూ ఆమె హృదయాన్ని ఎక్కడో టచ్ చేశాడు తను. ఎందుకో అతడు ఆమెకు దూరంగా తిరుగుతున్నా పదే పదే అతడిని చూడాలని గుడి ప్రాంగణంలో ఉన్నంతసేపు అతని కోసం ఆమె కళ్ళతో వెతుకులాడుతూనే ఉంది. బామ్మగారు ప్రదక్షిణాలు చేయడం అయిపోయినా ఇంకా తిరుగుతూనే ఉంది నీరజ. ఒసే నీరజ, మూడు ప్రదక్షిణాలే అని నాతో చెప్పి ఇంకా ఎక్కువ తిరుగుతున్నావు ఏమిటి అంటూ పిలిచింది బామ్మ. బామ్మ పిలుస్తున్నా ఆమె ధ్యాస ఇక్కడ లేదు. ఇంత క్రితం గుద్దిన అతడి కోసం వెతుకుతోంది. అందుకే ఆమె మాటలు వినిపించడం లేదు, తలకెక్కలేదు. ఒసే నీరజ, ఎంత పిలుస్తున్నా వినిపించుకోవడం లేదు, అసలు ఎందుకు తిరుగుతున్నావో అర్థం కావడం లేదు, ఏంటి అన్నిసార్లు తిరుగుతున్నావు అంటూ బామ్మ గట్టిగా అరవడంతో తొందరగా ప్రదక్షిణాలు కవ్వించి బామ్మ దగ్గరికి వచ్చి గుడి గర్భాలయంలో నించుంది. దేవుణ్ణి చూస్తుంది కానీ మధ్య మధ్యలో చుట్టూ కలియ చూస్తుంది. మళ్ళీ అతడు కనిపిస్తాడేమో అని ఆమె ఆశ. కానీ ఎంతసేపటికి అతడు కనిపించలేదు. అతడి ఇంటికి వెళ్ళిపోయాడేమో అని మనసులో అనుకుంటూ బామ్మతో తిరిగి ఇంటికి బయలుదేరింది. రోడ్డు మీద కూడా నడుస్తుంటే గాని చుట్టూ కలియ చూస్తుంది. మళ్ళా అతడు ఇక్కడ ఎక్కడైనా కనిపిస్తాడేమోనని ఆశతో కళ్ళన్నీ ఇటూ అటు కదలాడిస్తుంది. కానీ ఏం లాభం లేదు. అలా నడుస్తూనే ఇంటికి చేరుకున్నారు బామ్మ మనవరాలు. ఓకే, కంటిన్యూషన్తో నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఒక మంచి ప్రేమ కథ వింటుంటే వినాలనిపిస్తుంది. ఈ కథ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.